హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం hyderabad Madina market Madani sarees టెక్స్టైల్స్కి వచ్చాము.
299.
299. ఇది బూటిక్ డిజైన్ ఉన్నాయి మేడం.
Boutique
ఈరోజు మనం మంచి వీడియో అయితే చూడబోతున్నాము. మగ్గం వర్క్ బ్లౌజెస్లో ఇక్కడ 299 రూపాయల నుండి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ఎన్నెన్నో మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. డైలీ ఒక కొత్త మోడల్ వీరి వద్ద తయారవుతుంది. Maggam work blouses top number 1 shop అని చెప్పవచ్చు. ఈ వీడియోలో బ్లౌజెస్తో పాటు కొన్ని కాటన్ శారీస్ కూడా చూద్దాం. Pure cotton saree with blouse మంచి హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి. వీరు బ్లౌజెస్లో కానీ కాటన్ శారీస్లో కానీ బయట హోల్సేల్లో కూడా ఈ కాస్ట్ అయితే రాదండి. కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఆన్లైన్ రీసెలర్స్ కానీ బల్క్గా సేల్ చేసుకునే వారికి కానీ పుల్ సపోర్ట్ ఉంటుందండి. డైలీ వాట్సాప్ అప్డేట్ ఉంటుంది. వీడియో కాల్లో ఐటెం చూపిస్తారు. ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. లొకేషన్, WhatsApp group link. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello madam, welcome to Madani Sarees law welcome చేస్తాం మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి మా దగ్గర కొత్త న్యూ స్టాక్ వచ్చిన, ఇంకా నీకు ఇది కంటిన్యూ సీజన్ ఉన్నాయి మేడం. నీకు ఇది బోనాలు ఉన్నాయి, గణేష్ ఉన్నాయి, ఇంకా దసరా, ఇంకా తర్వాత నీకు పెళ్లి సీజన్ ఉన్నాయి, శ్రావణ మాసం ఉన్నాయి. ఇంకా నీకు మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ కొత్త న్యూ స్టాక్ వచ్చిన, ఓకేనా? అది వీడియో సురుస్తే లేక లాస్ట్ తక్ చూపి స్కిప్ చేయలేదు మేడం. మా దగ్గర నీకు హోల్సేల్ ప్రైస్ లా చేస్తా మేడం. ఓన్లీ నీకు 299 పడుతుంది ఇది, ఓకేనా?
299.
ఓన్లీ 299 పడుతుంది. అది నీకు ఒకటే రెండు కావాలి, నువ్వు ఫస్ట్ లా ట్రై చేసిన ట్రై చేయి, నీకు కొరియర్ బి చేస్తా. నీకు ఒకటే రెండు పీస్ 350 పడుతుంది. 5 10 పీసెస్ ఆర్డర్ చేసినా నీకు 299 పడుతుంది, ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాది వాట్సాప్లో మెసేజ్ చేయి, వీడియో కాల్ చేయి. అగర్ నీకు బల్క్ లా కావాలి మాది వీడియో కాల్ చేయి ఆప్షన్ ఉన్నాయి, షాప్కు విజిట్ చేయి అదే బి ఆప్షన్ ఉన్నాయి. మా దగ్గర all over India courier service ఉన్నాయి. ఇంకా ఇంటర్నేషనల్ బి కావాలి నీకు London, Japan, UK, Hong Kong, China ఎక్కడ కావాలి నీకు పంపిస్తా, ఓకేనా? ఇది చూసుకో, చాలా మంచిది. 1 మీటర్ కంపల్సరీ వస్తుంది నీకు.
ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ ఇది పాటర్ పట్టు ఉన్నాయి మేడం, చూసుకో. బట్ క్వాలిటీ బి మంచి క్వాలిటీ ఉన్నది, ఓకేనా? కలర్స్ బి మా దగ్గర చాలా కలర్స్ వస్తుంది, ఓకేనా?
Okay, మంచి
మాకు వీడియో కాల్ 200 కలర్స్ వస్తుంది. మాకు రన్నింగ్ కలర్స్ మా దగ్గర చాలా వస్తుంది మేడం.
running colours.
Actually ఇది పట్టులా ఏం వస్తుంది అని మా రీసెల్లర్ ఉన్నాయి, అది పట్టు సారీస్కు రన్నింగ్ కలర్స్ వస్తుంది. పింక్, గ్రీన్, రామా గ్రీన్, అదే కలర్స్ చాలా వస్తుంది.
Okay,
అది కలర్స్ మా దగ్గర చాలా షేడ్స్ వస్తుంది. నీకు ఏ కలర్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసి చేయి, నీకు షాప్కు విజిట్ చేయి, ఆల్మోస్ట్ చూపిస్తాను నీకు. మా దగ్గర 90% కస్టమర్ ఆన్లైన్ షాపింగ్ చేస్తా మేడం. మాది నమ్మకం షాప్ అనే కొత్త షాప్లో కరోనా తర్వాత 2020 మాది కంటిన్యూ ఆన్లైన్ బిజినెస్ ఇచ్చి మేడం, ఓకేనా? ఈ రోజు చూసుకో, చాలా మంచి కొత్త స్టాక్ వచ్చినది, ఓకే. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 299 పడుతుంది.
ఓన్లీ 299. బల్క్ గా తీసుకుంటే 5 పీస్ పైన తీసుకుంటే ఓన్లీ 299.
299. ఒకటే రెండు కావాలి 350 పడుతుంది.
అయితే సింగిల్ పీస్ అయితే 350 పడుతుంది.
ఇంకా నీకు కలర్స్ డిజైన్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చేయి, షాప్కు విజిట్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. అగర్ నువ్వు కొంచెం డౌట్ ఉన్నాయి సో 1 2 5 పీసెస్ బుక్ చేయి. నీ దగ్గర పార్సల్ వచ్చినా బల్క్లో ఆర్డర్ చేయి. నీకు అర్జెంట్ కావాలి ఏపీ కార్గో పంపిస్తా, ఆంధ్రాకి వచ్చి నేను తెలంగాణ కార్గో పంపిస్తా.
ఓకే
అది నువ్వు వేరే కర్ణాటక మహారాష్ట్ర ఉన్నది ట్రాన్స్పోర్ట్లో కావాలి ట్రాన్స్పోర్ట్ చేస్తాను నీకు. ఓకేనా? ఇది మగ్గం వర్క్ బ్లౌజెస్ అంటే మేడం ఇది వెయిట్ ఎక్కువ వస్తుంది లేవు. అగర్ కొరియర్ కావాలి నువ్వు 10-30 పీస్ చేసినవి ఆర్డర్ నీకు కొరియర్ బి చేస్తా నీకు.
ఓకే అండి.
ఓకేనా? ఇది నీకు ఏ రేట్ పడుతుంది నీకు ఓన్లీ 299. ఓకేనా?
ఓన్లీ 299.
ఓన్లీ 299 పడుతుంది. చాలా మంచి వచ్చినా నీకు. మాకు వీడియో కాల్ చేయ, వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి, నీకు ఫ్యాబ్రిక్ మంచి మంచి వస్తుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది కలనేతలో వచ్చింది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇంకా నీకు ఇది సిల్వర్వి చాలా ట్రెండ్ ఉన్నాయి మేడం.
అవును,
సిల్వర్వి ట్రెండ్ ఉన్నాయి. ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది.
ఓన్లీ 350.
350 పడుతుంది. ఇది కొంచెం ఎక్కువ హెవీ మెటీరియల్ వస్తుంది ఇది.
Okay, fabric heavy material వస్తుంది అండ్
okay, ఫ్యాబ్రిక్ అదే ఉన్నాయి, మెటీరియల్ ఎక్కువ అనేది ఎక్కువ వస్తుంది.
వర్క్ మెటీరియల్ ఎక్కువ వస్తుంది. ఓకే
ఇది కలర్స్ బి నీకు 5 6 కలర్స్ వచ్చినాయి నీకు సిల్వర్కి. ఓకేనా?
ఓకే అండి.
ఇది నీకు ఏ రేట్ పడుతుంది? 350 రూపాయలు ఓన్లీ.
350.
ఓన్లీ 350 పడుతుంది. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చేయి. మాది వాట్సాప్ వచ్చినా నీకు గ్రూప్ లింక్స్ వస్తుంది. గ్రూప్ లింక్ జాయిన్ చేసినా నీకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది మేడం.
డైలీ వాట్సాప్ అప్డేట్ ఉంటాయి. ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నాయి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది.
కొరియర్ చేస్తాను నీకు. ఓకేనా? ఓన్లీ
సింగిల్ కావాలంటే సింగిల్ కొరియర్ ఉంది, బల్క్ కావాలంటే బల్క్ కొరియర్ ఉంది.
బల్క్ కొరియర్ ఉన్నాయి. బిజినెస్ కావాలి బిజినెస్ చేయి, చాలా నీకు సపోర్టింగ్ చేస్తాను. నీ దగ్గర డబ్బులు లేవు, రీసెలర్ ఉన్నాయి, మాది ఫోటో తీసి గ్రూప్లో పెట్టి ఆర్డర్ వచ్చినా మాకు Address పెట్టి నీకు అయితే కొరియర్ బి చేస్తా.
రీసెలర్ సపోర్ట్ కూడా ఉన్నది. ఓకే,
ఇంకా కావాలి designs colour video call WhatsApp చేసిన చేయి చూపిస్తా నీకు. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 350.
only 350,
okay. ఇంకా నీకు నెక్స్ట్ నీకు లైనింగ్ డిజైన్స్ వచ్చినది ఓన్లీ నీకు 400 పడుతుంది మేడం. ఇది ఓన్లీ 400.
ఓన్లీ 400.
ఇంకా కలర్స్ వస్తుంది. ఈ వీడియోలో నీకు ఓన్లీ 5 కలర్స్ చూపించిన, ఇంకా ఉన్నాయి కలర్స్. పార్సల్ వచ్చిన అది కలర్స్ ఫొటోస్ పంపిస్తాను నీకు. ఓకేనా?
ఓకే,
ఇది చూసుకో, చాలా మంచి వచ్చిన. అది ఏ రేట్ పడుతుంది నీకు? ఓన్లీ 400.
400.
ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం. ఓకేనా? ఇది చాలా మంచి మంచి వచ్చిన చూసుకో. ఇంకా హెవీ వర్క్ కావాలి, ఇది చాలా మంచి వస్తుంది నీకు. ఇది fabric guarantee fabric madam, guarantee fabric ఉన్నది.
ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ బాగుంది, fabric guarantee fabric.
ఇంకా అది చూసుకో, ఇది లట్కన్ డిజైన్స్ వచ్చినా నీకు
రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా, బల్క్ గా తీసుకునే వాళ్ళైనా డెఫినెట్లీ ఇది గ్యారంటీగా సెల్ చేసుకోవచ్చు, సెల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవాలి. ఇది మొత్తం లట్కన్ డిజైన్స్ వస్తుంది ఇది.
ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ బాగుంది. ఈ వర్క్ ఇంకా బాగుంది, ఇంకా హెవీ వర్క్ వచ్చింది.
ఇంకా హెవీ వర్క్ ఉన్నది. ఇది నీకు 800 పడుతుంది మేడం.
ఓకే,
ఇది మొత్తం నీకు ఇది గీటీ వర్క్ వచ్చినది చూసుకో. ఇది బూటిక్ డిజైన్ ఉన్నాయి మేడం.
బోటిక్ రీజన్. అవును,
బయట తీసిన నువ్వు 1500 1600 ఉన్నాయి.
1600,
మా దగ్గర ఓన్లీ నీకు 800 పడుతుంది, 800 పడుతుంది నీకు.
800 పడుతుంది.
కలర్స్ బి నీకు 7 to 8 colours వస్తుంది ఈ మోడల్కి.
ఓకే,
ఓకేనా? మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తుంది. చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఇంకా నీకు బ్లాక్ కలర్ కావాలి, వా వా బ్లాక్ కలర్ మేడం చూసుకో, చాలా సో లక్కీ కలర్. ఇంకా నీకు రెడ్ కలర్ కావాలి, రెడ్ బి చాలా మంచి వస్తుంది మేడం నీకు. ఇది నీకు ఓన్లీ 800 పడుతుంది మేడం.
ఓన్లీ 800.
ఓకేనా? ఓన్లీ 800. బయట తీసిన
ఈ వర్క్ చేయించుకుంటే బయట మనకు వర్క్ చేయించుకుంటే ఇది 3000 4000 తీసుకుంటారు ఈ వర్క్ తోటి. అదే మనకు బయట ఎక్కడైనా కూడా 1500 2000 ఉంటుంది.
2000 అండి, మా దగ్గర 800 పడుతుంది నీకు. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది బయట తీసిన నీకు 1200 1300 ఉండే, మా దగ్గర నీకు షాకింగ్ రేట్ చేస్తా madam. Only wholesale price 650, only 650, 650 రూపాయలు మేడం ఇది.
Only 650.
ఓకేనా? చాలా మంచి మంచి వచ్చినా నీ ఒకటే రెండు కావాలి. ఫస్ట్ నువ్వు డాట్ వచ్చినా ఒకటే రెండు బుక్ చేయి, నీ పార్సల్ వచ్చిన బల్క్లో ఆర్డర్ చేయి. మాది నమ్మకం షాప్ ఉన్నాయి మేడం. ఓకేనా? మాది మొత్తం ఐడి ప్రూఫ్స్ ఇది ఛానల్లో వస్తుంది, ఏం ప్రోడక్ట్ వస్తుంది లేవు. నీ దగ్గర పార్సల్ వచ్చినది మాది గ్యారంటీ.
Okay
ఏం పార్సల్ దగ్గర మిస్ వచ్చినా బై మిస్ వచ్చినా నువ్వు డబ్బులు రీఫండ్ బి చేస్తా. ఓకేనా?
okay, full guarantee.
ఇది చూసుకో, చాలా మంచి Full guarantee 100%. చూసుకో మేడం, చాలా మంచి వచ్చిన వర్క్ మంచి ఉన్నది.
Fabric కళ్ళనేతలో వచ్చింది, బాగుంది వర్క్, ఫుల్ వర్క్ వచ్చింది.
650 రూపాయలు హోల్సేల్ ప్రైస్, 650 రూపాయలు.
650 రూపాయలు ఓన్లీ హోల్సేల్ ప్రైస్ 650 రూపాయలు.
బయట తీసిన నీకు 1200 13 పడుతుంది. మా దగ్గర షాపింగ్ చేసినా నీ చాలా నీకు డబ్బులు బజ్జాతా తుమారే. చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఓకేనా?
ఓ, ఈ వర్క్ ఇంకా బాగుంది. ఓన్లీ 650 రూపాయలు ఎంత వర్క్ కూడా
చాలా మంచి ఇంతవరకు హోల్సేల్ ప్రైస్ మేడం, చాలా మంచి ఉన్నది.
హోల్సేల్.
చూసుకో,
ఎవరన్నా సింగిల్ తీసుకునే వాళ్ళైనా బల్క్ గా తీసుకునే వాళ్ళైనా డౌట్ వచ్చిందంటే ఓన్లీ ఒక సింగిల్ పీస్ కొరియర్ పంపించమంటే పంపిస్తామండి.
బల్గా తీసుకో
మీకు డౌట్ లేకుండా చూసుకున్న తర్వాత బల్క్ గా తీసుకోండి, మీకు డౌట్ వస్తే అని అంటున్నారండి. వీరికి YouTube channel ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, వీరికి GST number ఉంది, అన్నీ ఉన్నాయి.
చాలా మంచిది. చూసుకో, మొత్తం మొత్తం ఫాలో చేయ మాకు మొత్తం ఉన్నాయి మేడం.
మాకు డౌట్ ఏం లేదండి, మీరు డౌట్ పడక్కర్లేదు, మేము కొరియర్ చేస్తామండి మీకు అని చెప్తున్నాండి. ఫుల్ హోల్సేల్ అండి. సింగిల్ కావాలంటే సింగిల్ ఉంటుంది, హోల్సేల్ బల్క్ కావాలంటే బల్క్ గా ఉంటుంది.
ఫుల్ హోల్సేల్ బల్క్ ఇది చూసుకో. తర్వాత నీకు గోడ్గల్లా వచ్చినది, ఇది చాలా మంచిది. ఇది షాకింగ్ రేట్ చేస్తా, only 700, only 700.
Only 700.
చూసుకో, shocking price చూసుకో madam.
Shocking rate, shocking rate, shocking prices.
Okay, ఇంకా ఇది ఛానల్కు లైక్ చేయాలి, షేర్ చేయాలి, నీ గ్రూప్స్కి రిలేషన్కి అన్ని కంపల్సరీ పెట్టాలి మేడం. అది నీకు బి చాలా మంచి మంచి ఛానల్ వీడియోస్ అప్లోడ్ వస్తుంది. నువ్వు అగర్ బిజినెస్ చేసినా అది ఛానల్కి సపోర్టింగ్ చేసినా నీకు లాభం వస్తుంది. ఇది ఓన్లీ నీకు ఏ రేట్ పడుతుంది? 700, 700 only, only 700.
700, 700, only 700.
చూసుకో మేడం. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేసిన అన్ని చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తాను నీకు. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి డిజైన్స్ వచ్చినా నీకు. ఇది బూటిక్ డిజైన్ ఉన్నది. ఇది నీకు 800 పడుతుంది మేడం. ఇది 800 పడుతుంది నీకు.
Wow, okay
ఇది నీకు 2 కలర్స్ వచ్చినా, ఇంకా కలర్స్ కావాలి మాకు వీడియో కాల్ వాట్సాప్ చేసినా చెయ్యి, ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా?
ఓకే.
ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది సిల్వర్ డిజైన్స్ వచ్చినా, ఇది చాలా ట్రెండ్ ఉన్నాయి పట్టుకి,
ఇప్పుడు ట్రెండ్ సిల్వర్ డిజైన్స్ ఇప్పుడు ట్రెండ్.
ట్రెండ్ ఉన్నాయి. ఇది ఓన్లీ నీకు 1300 పడుతుంది మేడం. ఇది ఓన్లీ 1300 పడుతుంది.
ఓన్లీ 1300,
బయట తీసినా నీకు ఇది 2535 రేట్ ఉన్నది. మా దగ్గర నీకు షాకింగ్ ప్రైస్ చేస్తా, ఓన్లీ 1300.
ఓన్లీ 1300.
చూసుకో మేడం, లట్కన్ డిజైన్ ఉంది, మొత్తం చందా మామ వచ్చినది చూసుకో, సూపర్ ఉన్నాయి.
ఓ,
ఓన్లీ ఇది 5 కలర్స్ వచ్చినా, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ ఆర్డర్ చేసిన ట్రెండ్ ఉన్నది, చాలా ట్రెండ్ ఉన్నాయి.
ఇవి designer sarees మీదకి ఇవి ఇప్పుడు ట్రెండ్.
ఓన్లీ ఇది నీకు 1300 పడుతుంది ఇది. ఓకే, తర్వాత నీకు నెక్స్ట్ మేడం, ఇది కొత్త డిజైన్ వచ్చిన ఈరోజు గరం గరం వచ్చిన ఇది చూసుకో.
ఇది నీకు 1300 పడుతుంది. ఇది మొత్తం 13, మొత్తం ఫుల్ నెట్ వచ్చినది చూసుకో.
ఓన్లీ 1300. ఫుల్ నెట్ వచ్చేసింది. ఓకే.
చాలా మంచి ఉన్నది. ఇది కలర్స్ సింపుల్కి వచ్చిన 5 పీసెస్ వచ్చిన ఓన్లీ 1300. బూటిక్ డిజైన్ ఉంది మేడం, ఇది చూసుకో.
బొటిక్ డిజైన్ న్యూ మోడల్ వచ్చేసింది, వర్క్లో న్యూ మోడల్ వచ్చేసింది.
మొత్తం న్యూ మోడల్స్ వచ్చిన నీకు ఓన్లీ 1300 పడుతుంది. అగర్ నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, నువ్వు హోల్సేలర్ ఉన్నాయి, మాది షాప్ గ్రూప్ జాయిన్ చేసినా నీకు చాలా కొత్త కొత్త అప్డేట్ వస్తుంది నీకు.
ఓకే
ఓకేనా? మాది వీడియో చూసినా చాలా రీసెల్లర్ బిజినెస్ స్టార్ట్ చేసిన, చాలా షాప్ వల్ల మాది బ్లౌజ్ కాపీ చేసిన అదే వస్తుంది. ఇంకా కొత్త డిజైన్స్ వచ్చిన వీడియోలో మొత్తం చూపించలేవు, ఏం ప్రాబ్లం పడుతుంది మొత్తం చూపించిన అది కాపీ వస్తుంది ఇది కానీ WhatsApp.
ఓకే. WhatsApp గ్రూప్లో అప్డేట్ పెడుతుంటారు, రీసెలర్స్కి సపోర్ట్ ఉంది.
ఓకే, ఇది చూసుకో. ఇది మొత్తం గిట్టి డిజైన్స్ వచ్చినది చూసుకో, జర్దోజీ వర్క్ ప్లస్ గిట్టి.
జర్దోసి వర్క్. అవును.
ఇది నీకు ఓన్లీ ఈరోజు నీకు 5 కలర్స్ వచ్చినా నీకు. ఇది ఓన్లీ నీకు 1300 పడుతుంది. ఇది 1300 పడుతుంది.
ఓన్లీ 1300.
ఇది చూసుకో, చాలా 1300.
ఎంత హెవీ వర్క్ కూడా ఓన్లీ 1300.
మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి చూపిస్తా నీకు. ఓకే, ఇంకా నీకు నెట్టెడ్ డిజైన్స్ బి చాలా వస్తుంది మా దగ్గర. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 1200, 1200.
ఓన్లీ 1200.
ఓకే, ఇది చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు.
చాలా మంచి మంచి డిజైన్స్ భయ్యా, చాలా మోడల్స్ చూపించారు మీరు.
ఈ డిజైన్ మీ చాలా మోడల్ ఉన్నాయి. ఈ డిజైన్లో
కాస్ట్ కూడా అలాగే చూపించారు, చాలా చాలా బాగున్నాయి కాస్ట్ కూడా.
చాలా బాగుంది. ఇది చూసుకో మేడం, ఇది బయట తీసిన 3500 అయినా మా దగ్గర ఓన్లీ నీకు 1600 పడుతుంది.
అవును, ఓన్లీ 1600.
ఇది ఓన్లీ 16 పడుతుంది. ఓన్లీ 4 కలర్స్, charminarకే 4 కలర్స్ వచ్చినాయి ఈరోజు.
ఓ <laughs>
మొత్తం బూటిక్ డిజైన్ వచ్చినది. ఓన్లీ నీకు 1600 పడుతుంది మొత్తం ఇది.
ఓ
ఓకేనా? వీడియో కాల్
ఎంత హెవీ వర్క్ కూడా ఓన్లీ 1600.
1600. బయట నువ్వు బూటిక్లా తీసినా నీకు 2500, 3500 పడుతుంది.
అవును.
మా దగ్గర నీకు హాఫ్ రేట్ పడుతుంది మేడం. చూసుకో, చాలా మంచి వచ్చిన. ఇంకా నీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా.
ఓకే.
ఇంకా మా దగ్గర లెంగానీస్ వస్తుంది, కాటన్ sarees వస్తుంది, చాలా వెరైటీస్ వస్తుంది. అది కొంచెం నీకు చూపిస్తా. వీడియో సురుసిలేగా లాస్ట్ తక్ చూపి, స్కిప్ చేయాలి మేడం, నిదానంలో చూపించాలి వీడియోస్. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, మా దగ్గర ప్యూర్ కాటన్ బి వస్తుంది మేడం. ప్యూర్ కాటన్ చాలా మంచి క్వాలిటీస్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు 280 పడుతుంది, 280 పడుతుంది. అది సెట్ సెట్ వస్తుంది. అగర్ నీకు అన్సెట్ బి కావాలి, నువ్వు రీసెలర్ ఉన్నాయి మోడల్కి 2 2 తీతి అగర్ తీసినా నీకు అది చేస్తా, నీకు పంపిస్తా.
ఆహా.
ఓకే, ఇది చూసుకో,
ఓకే. సెట్లో 2 2 3 అలా తీసుకున్నా కూడా ఇచ్చేస్తారు.
అది పంపిస్తా నీకు. ఇది నీకు చూసుకో, 5 కలర్స్ వచ్చిన 5 లో నీకు 2 2 బి కావాలి నీకు పంపిస్తా.
ఓకే.
ఫస్ట్ లో నువ్వు 2 3 ఆర్డర్ బి చేసినా నీకు నమ్మకం వస్తుంది, చూసుకో, అదే నీకు పంపిస్తా. అది చూసుకో, ఇది నీకు 12 కలర్స్ ఉన్నది, 12 కలర్స్ ఉన్నది. అగర్ ఇది బి కావాలి నీకు పంపిస్తా. ఇది ఓన్లీ ఏ రేట్ పడుతుంది? 280 పడుతుంది, 280 రూపాయలు.
280 saree with blouse 280.
280 Sari with blouse వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
Okay
ఇది డైలీ కట్టుకోవడానికి ఆఫీస్కి చాలా మంచి వస్తుంది మేడం. ఈ మోడల్కి కమ్సే కమ్ మా దగ్గర 20 డిజైన్స్ వస్తుంది. వాట్సాప్లో మెసేజ్ చేసిన మొత్తం డిజైన్స్ పంపిస్తా. అగర్ నీకు బల్క్ లా కావాలి వీడియో కాల్ చేయి, యా షాప్కు విజిట్ చేయి. అగర్ ఆన్లైన్ కావాలి ఆన్లైన్ నీకు ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి. ఇంకా నీకు ఇంటర్నేషనల్ కావాలి ఇంటర్నేషనల్ మా దగ్గర సర్వీస్ ఉన్నాయి. ఇది చూసుకో మేడం, ఇది చాలా మంచి డిజైన్స్ వచ్చిన.
okay.
ఇది నీకు 5 కలర్స్ వస్తుంది. ఓకేనా?
5 కలర్స్
ఓకే, ఇది నీకు ఏ రేట్ పడుతుంది? 280 పడుతుంది, 280 పడుతుంది.
280 పడుతుంది.
ఇంకా తర్వాత ఇది మ్యాంగో డిజైన్స్ వచ్చిన, అది చూసుకో. ఇది చాలా మంచి వచ్చిన నీకు. ఇది 3 కలర్స్ వచ్చిన. అక్కడ 3 లా నీకు 1 1 2 బి వేరే వేరే డిజైన్స్ లా అవి కావాలి నీకు పంపిస్తా. ఓకే, ఇది చాలా మంచి
ఏ సెలెక్ట్ చేసుకుంటే అవి విడివిడిగా కూడా సెలెక్ట్ చేసుకుంటే పంపించేస్తాం.
పంపిస్తాను నీకు. తర్వాత నీకు ఆల్ మిక్స్ డిజైన్స్ కావాలి, ఇది 350 లావి డిజైన్స్ వస్తుంది నీకు, 350 పడుతుంది ఇది.
Okay,
ఇది చాలా మంచి ప్యూర్ కాటన్ వచ్చింది నీకు.
pure cotton sari with blouse వస్తుందండి.
సాడీ విత్ బ్లౌజ్ మేడం, కపడా బి వాషబుల్ వస్తుంది. ఇది మొత్తం నీకు క్యాట్లాగ్ పీసెస్ వస్తుంది కావాలి, క్యాట్లాగ్ పీసెస్ వస్తుంది.
ఓ క్యాట్లాగ్ పీసెస్
మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసినా చెయ్యి, నీకు చూపిస్తా. ఇది నీకు ఓన్లీ 350 పడుతుంది నీకు, ప్యూర్ కాటన్ ఉన్నాయి,
ఓన్లీ 350లో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ వచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
బాగున్నది. ఇంకా అది చూసుకో, చిన్న చిన్న డిజైన్. ఈ మోడల్కి నీకు 5 కలర్స్ సెట్ వచ్చినా నీకు అది బి చూపిస్తారు కావాలి వీడియో కాల్ యా వాట్సాప్ చేసిన. ఇది చూసుకో, ఇది పోచంపల్లి డిజైన్స్ లా చాలా మంచి కలర్స్ వచ్చినా నీకు. ఇది బి కావాలి నీకు పంపిస్తుంది. ఓన్లీ నీకు 350 పడుతుంది, 350 పడుతుంది.
ఓన్లీ 350.
ఇది సాడీ మొత్తం, సాడీ విత్ బ్లౌజ్, మొత్తం సాడీ విత్ బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఓకే,
ఇది చూసుకో, డబుల్ షేడింగ్ కలర్స్ వచ్చినది.
అవును.
ఇది నీకు ఓన్లీ 350 పడుతుంది.
ఓకే,
తర్వాత అది ఇది డిజైన్స్ వచ్చినది, బర్డ్స్ వస్తుంది మొత్తం, కింద ఇలా బార్డర్ వస్తుంది. ఇది నీకు 350 రూపాయలు పడుతుంది.
ఓకే
తర్వాత అది పోచంపల్లి డిజైన్స్ వచ్చినది, డిజైన్స్ చాలా మంచిగా ఉన్నది డిజైన్. ఇది నీకు 5 కలర్స్ వచ్చినది చూసుకో. ఇది నీకు 350 పడుతుంది, 300. ఇది చూసుకో, ఇది ఏమేమి వస్తుంది మొత్తం ఫుల్ డిజైన్. ఈ సాడీ వస్తుంది అక్క, ఈ పళ్ళు వస్తుంది, పళ్ళు వస్తుంది, లోపల నీకు బ్లౌజ్ వస్తుంది మేడం, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓకే,
అది కాటన్ సాడీ ఓపెన్ చేసి ఫోల్డ్ వస్తుంది, అది ప్రాబ్లం.
అవునవును అవునవును, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది నీకు. ఈ మోడల్ నీకు 5 కలర్స్ వస్తుంది నీకు.
ఓకే, 5 కలర్స్లో 2 2 సెట్ తీసుకున్నా కూడా తీసేస్తాం.
ఓకే, తీసుకో పర్వాలేవు, నీకు చేస్తాను.
ఓకే
నీకు రీసెలర్ ఉన్నాయి, రీసెలర్ చాలా సపోర్టింగ్ చేస్తా కావాలి.
ఓకే,
ఇది చూసుకో, షిగోరి డిజైన్స్ వచ్చినా నీకు, ఇది చాలా మంచి ఉన్నాయి.
చాలా మంచి డిజైన్ వచ్చింది.
ఇది 4 కలర్స్, 350 ఓన్లీ, 350.
4 కలర్స్ వచ్చింది. ఓన్లీ 350.
ఇది చూసుకో, మల్టీ డిజైన్స్ ఉన్నది, మ్యాంగో డిజైన్స్ ఉన్నాయి, తర్వాత జిగ్జాగ్ డిజైన్స్ వచ్చిన.
ఓ జిగ్జాగ్ డిజైన్స్ వచ్చాయి.
ఇది నీకు 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఓన్లీ 350లో వచ్చేస్తుంది.
ఇది 350 చేస్తా నీకు కావాలి, ఓన్లీ 350. మొత్తం ఈ రోజు నీకు చాలా తక్కువ రేటు ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్ ఉన్నాయి.
ఓకే,
అగర్ నువ్వు రీసెల్లర్ ఉన్నాయి, నువ్వు హోల్సేలర్ ఉన్నాయి తీసుకొని నీకు చాలా లాభం వస్తుంది.
చాలా లాభం వస్తుంది. 350,
ఇది చూసుకో మేడం, ఇది నీకు మొత్తం చిన్న చిన్న బూటీస్ వస్తుంది, బార్డర్ వస్తుంది, ఈ 4 కలర్స్ వస్తుంది.
4 కలర్స్ వచ్చింది.
ఓకేనా? ఇది నీకు 350 పడుతుంది.
ఓకే
అగర్ నువ్వు వీడియోలో ఏమేమి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టినా అది నీకు పంపిస్తా కావాలి.
ఓకే, ఇది కూడా 350 అండి.
350. ఇది చాలా మంచి ఉన్నాయి.
ఓ చాలా క్వాలిటీ బాగుంది, శారీ బాగుంది.
సారీ మేడం, ఇది చూసుకో, ఇది నీకు దాండియా డిజైన్స్ వచ్చిన, ఇది 5 కలర్స్.
ఓ
ఇది నీకు 350 రూపాయలు పడుతుంది నీకు.
ఓకే,
ఓకే, ఈ తర్వాత నీకు ఇది చాలా డిజైన్స్ వచ్చిన, ఇది ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది నీకు, ఇది బర్డ్ డిజైన్స్ వస్తుంది, అన్ని ఇంకా చాలా ఉన్నాయి అక్క, అది చూపించలేవు, షార్ట్ లా కొంచెం చూపించిన నీకు.
ఇవాళ వీడియోలో అన్నీ కూడా కాస్ట్లు బాగున్నాయి.
ఇది నీకు చూసుకో, ఇది ఇంగ్లీష్ డిజైన్స్, మొత్తం చెక్స్ చెక్స్ వస్తుంది.
ఇంగ్లీష్ డిజైన్స్, అవును,
ఈ కలర్స్ వస్తుంది, 6 కలర్స్ వచ్చింది.
6 కలర్స్ వచ్చింది.
ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది, నీకు 350 పడుతుంది.
ఓన్లీ 350.
ఇది నీకు చాలా ఉన్నాయి, ఇంకా చాలా స్టాక్స్ వస్తుంది.
వాళ్ళ కాస్ట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూసుకో, ఇది 350 రూపాయలు పడుతుంది నీకు. ఇది 300. ఇంకా తర్వాత అది కోటా కాటన్ కావాలి, కోటా కాటన్ ఇది చెక్స్ వస్తుంది మొత్తం కోటా.
ఆహా, కోటా కాటన్ కూడా ఉన్నాయి.
ఇది చూసుకో, ఇది చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా నీకు. ఇది నీకు 350 రూపాయలు ఇస్తాను నీకు ఓన్లీ 350.
ఇది కూడా 350 sari with blouse.
Sari with blouse చూసుకో మేడం, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా నీకు.
ఓ ఓకే,
మొత్తం ఇంగ్లీష్ కలర్ రేంజ్ వస్తుంది ఇది.
ఓకే, ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది. ఇది 350 రూపాయలు పడుతుంది. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ చేయి, నీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నది. కొరియర్ కావాలి, కొరియర్ బి చేస్తా నీకు. ఆల్ ఓవర్ ఇండియా మా దగ్గర మగ్గం వర్క్, కాటన్ సాడీ చాలా హోల్సేలర్ తీసిన చాలా లాభం చేసిన మేడం. నువ్వు బి కావాలి బిజినెస్ జాయిన్ చేయి, అది నీకు చాలా అది అర్థం వస్తుంది. మాది నమ్మకం షాప్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఏం ఫుల్ సపోర్ట్ చేస్తా, ఏం పొరపాటు వస్తుంది లేవు, నమ్మకం షాప్ ఉన్నది.
ఆన్లైన్ రీసెలర్స్ కూడా ఫుల్ సపోర్ట్. Okay okay
ఇంకా నీకు క్యాటలాగ్ డిజైన్స్ కావాలి, కాటన్లో క్యాటలాగ్ డిజైన్స్ వస్తుంది కావాలి నీకు. ఇది నీకు 350 పడుతుంది. ఇది Sari with blouse 350.
okay. Sari with blouse 350.
ఇంకా డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి, వీడియో కాల్, వాట్సాప్ మెసేజ్ చేయి, యా డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు చూపిస్తా. మా దగ్గర all over India courier service వస్తుంది.
Okay
నీకు పెట్టిన తర్వాత ట్రాకింగ్ స్లిప్ వస్తుంది, ఏం టెన్షన్ పడలేదు. ఓకేనా? ఒక బల్క్లా తీసిన ఆర్టీసీ పంపిస్తా, అగర్ నీ దగ్గర ఆర్టీసీ లేవుతో ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాను నీకు. ఓకేనా?
okay okay.
ఇది చూసుకో, జరీ లైన్స్ వచ్చిన ఇది చాలా మంచి ఉన్నాయి. ఇది నీకు 350 చేస్తా. ఓకే, ఇది నీకు 375 చేస్తా. ఇది లాంగ్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వచ్చినా నీకు.
ఇది 375లోనే. ఓ, కాస్ట్లు అన్నీ బాగున్నాయండి ఇవాళ.
ఇది చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన నీకు వీడియో కాల్ యా వాట్సాప్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి. చాలా లాభం ఛానల్ ఉన్నాయి ఇది, చాలా లాభం వస్తుంది.
అవును, చాలా లాభం అండి ఇవాళ.
ఘర్ బట్టి షాపింగ్ చేసి ఏం టెన్షన్ పడలేదు. మా దగ్గర డైలీ 30-50 పార్సల్ డైలీ పోతుంది మేడం.
ఓకే
ఓకేనా? లైక్ చేయాలి, షేర్ చేయాలి అని గ్రూప్స్కి, రిలేషన్కి పెట్టాలి మేడం. ఓకే, చాలా చాలా thank you. I love my India madam.
okay, thank you అండి.
ఇంకా మా దగ్గర మేడం డైలీ చూసుకో, మా దగ్గర ఇది పార్సల్ కొరియర్ పోతుంది.
ఓకే
మొత్తం టెన్షన్ పడలేదు, మొత్తం ట్రాకింగ్ వస్తుంది నీకు.
ఓకే.
ఓకేనా? ఇండియాలో ఎక్కడ కావాలి జిద్దర్ బోలే ఉదర్.
విశాఖపట్నం, ఒంగోలు, ఎక్కడ?
ఇది మహారాష్ట్ర అమ్మ, అది చూసుకో పిన్ కోడ్.
మహారాష్ట్ర,
ఓకే, ఇది చూసుకో, ఇది ఆంధ్ర, చాలా విశాఖపట్నం.
ఆంధ్ర, విశాఖపట్నం.
ఇది చూసుకో madam, ఇది ఆంధ్ర.
Okay, Andhra.
ఇది చూసుకో, ఇది 5 5 sarees, 10 10 sarees book చేస్తుంది.
5 5 saris. Oh,
ఎక్కడ కావాలని నీకు చేస్తా. ఓకేనా?
okay.
మాకు Address సెండ్, అమౌంట్ సెండ్, కొరియర్ చేస్తా, తర్వాత ట్రాకింగ్ స్లిప్ ఇచ్చేస్తాను నీకు.
Tracking slip వచ్చేస్తుంది.
ఏం టెన్షన్ పడవు, నమ్మకం ఉన్నాయి 100%.
Okay okay,
okay, like చేయాలి, షేర్ చేయాలి, గ్రూప్స్కి, రిలేషన్కి కంపల్సరీ పంపించాలి madam. Thank you.
thank you.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.